నమస్తే, SR7 TV news కి స్వాగతం. వినాయక విగ్రహ ఉత్సవాల కార్యనిర్వాహకులు విద్యుత్ శాఖ అధికారుల సూచనలు, సలహాల మేరకే ఉత్సవాలు జరుపుకోవాలి. లక్కిరెడ్డిపల్లి విద్యుత్ శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ నాగముని స్వామి. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం వినాయక చవితి సందర్భంగా వినాయక విగ్రహ ఉత్సవ కార్యనిర్వాహకులు ప్రజలు విద్యుత్ సీరియల్ సెట్లు, బల్బులు అమర్చేటప్పుడు, విగ్రహాలను కొనుక్కొని తీసుకుని వచ్చేటప్పుడు నిమజ్జన ఊరేగింపుల్లో ప్రమాదాలకు గురవుతుంటారని, ఈ సందర్భంగా వినాయక విగ్రహ ఉత్సవాల కార్యనిర్వాహకులు విద్యుత్ పరంగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలపై విద్యుత్ శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ నాగమణి స్వామి మాట్లాడుతూ, విద్యుత్ శాఖ అధికారులు పర్యవేక్షణలో వారి యొక్క సూచనల మేరకే ఉత్సవాలు ఏర్పాటు చేసుకోవాలని, విగ్రహాలను కొనుక్కొని మండపాలకు ట్రాక్టర్లో తీసుకుని వచ్చేటప్పుడు విగ్రహాలు ఎక్కువ ఎత్తు ఉండటం వలన ఎలక్ట్రికల్ లైన్లకు తగిలి ప్రమాదాలు జరుగుతుంటున్నాయని, వినాయక విగ్రహ మండపాల దగ్గర నిర్వాహకులు సీరియల్ లైట్లు అలంకరణ చేసేటప్పుడు ఎలక్ట్రిక్ వైర్ డ్యామేజ్ అయ్యి షార్ట్ సర్క్యూట్ జరిగి ప్రమాదాలు జరుగుతుంటున్నాయని, విగ్రహ నిమజ్జన ఊరేగింపుల్లో కూడా విగ్రహాలు ఎక్కువ ఎత్తు ఉండడం వలన విద్యుత్ లైన్లకు తగిలి ప్రమాదాలు జరుగుతుంటున్నాయని, కాబట్టి ప్రమాదాల నివారణగా విద్యుత్ శాఖ అధికారుల పర్యవేక్షణలో ఈ ఉత్సవాలను జరుపుకోవాలని తెలియజేశారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి త్వరలో జరగబో వినాయక చవితి సందర్భంగా మరి ఈ వినాయక మరి ఉత్సవాలు జరిపేటువంటి కార్యనిర్వాహకులు కానీ ప్రజలు కానీ మరి ఎలక్ట్రికల్కు సంబంధించి ఎంతోమంది ప్రమాదాలకు గురి కావడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ ఎలక్ట్రికల్కు సంబంధించినటువంటి సేఫ్టీ ప్రికాషన్స్ మరి ఏ విధంగా పాటించాలి కార్యనిర్వాహకులు, మరి మండపాల డెకరేషన్స్ కానీ, మరి విగ్రహాలను తీసుకొచ్చేటప్పుడు కానీ, నిమజ్జనం చేసేటప్పుడు కానీ ఏ విధమైన జాగ్రత్తలు పాటించాలి అనేటువంటిది మన అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మరి ఎలక్ట్రికల్ ఏడీ గారితో ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అన్న.
సార్, ఇప్పుడు త్వరలో మనకు ఇప్పుడు వినాయక చవితి సందర్భంగా ఉత్సవాలు జరగబోతున్నాయి. మరి కార్యనిర్వాహకులు తీసుకోవాల్సినటువంటి ఎలక్ట్రికల్ పరంగా సేఫ్టీ ప్రికాషన్స్ మీ నుంచి ఏ విధంగా వాళ్ళు సర్వీసులు పొందాలి ఏంటి అనేది ఒక సమాచారం తెలియజేయండి సార్. చెప్పండి సార్.
ముందుగా SRTV ప్రేక్షకులందరికీ నమస్కారం అండి.
SR.
ఈరోజు ముఖ్యంగా మన SRTV విలేకరి గారు వచ్చి కలవడం జరిగింది. వినాయక చవితి రానున్న కాలంలో వినాయక చవితి జరుగుతుంది. 26వ తారీఖు వినాయక చవితి, వినాయక మండపాలు నిర్మించుకోవడం జరుగుతుంది. చాలా చోట్ల అన్ని మండలాల్లో వీరబల్లె మరియు నా జ్యూరిడిక్షన్లో వచ్చేటి లక్కిరెడ్డిపల్లె, రామాపురం మండలంలో చాలా వినాయక విగ్రహాలను కూడా ఏర్పాటు చేసుకున్నానికి కార్యనిర్వాహకులందరూ ముందుకు వచ్చారు. వాళ్ళందరికీ మేము వివిధ మండలాలకు సంబంధించి అసిస్టెంట్ ఇంజనీర్లకు అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అక్కడక్కడ మండలాల్లో వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ప్రతి చోట ప్రతి మండల ఆఫీసర్లకు, లోకల్ పోలీస్ స్టేషన్లకు, కార్యనిర్వాహకులతో కూడా మీటింగ్ ఏర్పాటు చేసి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలపడం జరిగింది. అయినా సరే ఒకసారి మరి పత్రికా ముఖంగా ఈ ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాల్సినది ఒకసారి మళ్ళీ తెలియజేస్తాం. ముందుగా మనం ఏం చేయాలంటే వినాయకుని మండపం స్టార్టింగ్ అంటేనే ఫస్ట్ మనము విగ్రహాన్ని ఎక్కడ లొకేషన్లో మీరు కొన్న చోటు నుంచి తీసుకొస్తూ ఉంటారు. తీసుకొచ్చేటప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఎందుకంటే మన హైట్ ఆఫ్ the విగ్రహంలో కూడా మన పోలీస్ డిపార్ట్మెంట్ ఇంత హైటే ఉండాలని డిక్లేర్ కూడా చేయడం జరిగింది. ఆ హైట్నే మనము పాటించాల్సిన అవసరం ఉంది ఎంతైనా. కానీ అందరూ కూడా కార్యనిర్వాహకులంతా దానికి ఖచ్చితంగా ఒప్పుకున్నారు కూడా. ఖచ్చితంగా మేము ఏదైతే పోలీసు వారు ఏర్పాటు చేసిన హైట్ నిబంధనలు పాటిస్తాం సార్ అని చెప్పడం జరిగింది. దాని ప్రకారం ఆ ఎత్తులో మనం ట్రాక్టర్లు తీసుకొచ్చేటప్పుడు ఏ రూట్లో అయితే తీసుకొస్తున్నారో ఆ ఏఈలకు మేము ఏం చేస్తున్నాం అంటే అక్కడ లైన్లు కొద్దిగా కిందికి ఉంటాయి. దారి వెంబడి తీసుకొచ్చేటప్పుడు కొన్ని చోట్ల వైర్లు కొద్దిగా వేలాడుతూ ఉంటాయి. ఇది విగ్రహాలు హైట్గా ఉంటారు, అందరూ చాలా ఆనందంగా ఉంటారు ఈ పండగ వాతావరణంలో. ఇలాంటి పండగ వాతావరణం తీసుకెళ్ళేటప్పుడు ఏ విధమైన ప్రమాదాలు జరగకుండా ప్రతి ఒక్కరూ ఆ ఎలక్ట్రిక్ వైర్లు పోయే మార్గాల్లో మా ఏఈ గారికి కానీ కన్సర్న్ లైన్మెన్కి కానీ ఫోన్ చేస్తే, లేదు సార్ ఈ రూట్లో వస్తున్నాం, కొద్దిగా కరెంట్ ఆపండి అంటే ఖచ్చితంగా ఆపుతాం. లేదు ఆ యొక్క హైట్ ఎక్కడైతే తక్కువ ఉందో అక్కడే వచ్చి ఆ పాయింట్ని సెక్షనలైజ్గా తీసి ఎల్సీ ఇవ్వడం జరుగుతుంది. ఎల్సీ అంటే లైన్ క్లియర్ చేసి ఆపడం జరుగుతుంది. ఆ యొక్క ఖచ్చితంగా ఆ యొక్క నిబంధనలు అయితే కరెక్ట్గా పాటించండి. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక్కసారి లైన్లో జరిగిన తర్వాత మళ్ళీ మనం ఏం చేయలేము. తర్వాత వీటి విగ్రహాలు నా నుంచి తీసుకొచ్చేస్తారు. తీసుకొచ్చిన తర్వాత మన యొక్క మండపాల్లో దాన్ని ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. ప్రతిష్ఠ చేసిన తర్వాత అక్కడ సేమ్యాన వేయడం జరుగుతుంది. మీరు తలా ఒక్కొక్కరు నిర్వాహకులు
ఇంకా కొంచెం దగ్గర.
ఒక్కొక్క వారి దాన్ని ఏర్పాటు చేసడానికి మీరు ఏం చేస్తారు, ఒక లైటింగ్కు ఒకరిని కాంటాక్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఆయన సేమ్యాన్ని వేయడం సప్లయర్స్కి ఇవ్వడం జరుగుతుంది. ఆయన సప్లయర్స్ వాటి యొక్క కాంటాక్ట్ బేస్ చేసుకొని మీకు లైటింగ్ కనెక్షన్ ఇస్తాడు. ఈ లైటింగ్ కనెక్షన్ ఇచ్చేటప్పుడు కూడా మేము ఏం చేసామంటే మా యొక్క లైన్మెన్లందరికీ, ఏఈలకు, స్టాఫ్ అందరికీ చెప్పాము. ఎక్కడెక్కడైతే మండపాలు పెడుతున్నారో అక్కడక్కడ వెళ్ళి మా లైన్మెన్లు వెళ్ళి వాళ్ళ యొక్క కార్యనిర్వాహకులను ప్లస్ ఆ సప్లయర్స్ని వెళ్ళి కలుస్తారు.
కలిసిన తర్వాత వాళ్ళకి చెప్తారు, అయ్యా మీరు ఇప్పుడు ఈ విధంగా లైటింగ్ తీసుకుంటున్నారు, మీరు ఏం చేయాలా, మీరు తీసుకునేటప్పుడు మా దగ్గరకు వస్తే మీరు కొక్కిలు తగిలిచ్చేస్తారు వెంటనే, ఎందుకంటే కరెంట్ కావాలి అర్జెంటుగా, అంటే రైతులకు ఏం తెలియదు, అక్కడ ఉన్న కార్యనిర్వాహకులు చేస్తుంటారు.
అవునవును.
అలా కాకుండా వెంటనే ఒకసారి మా వాళ్ళకి చెప్తే మేము నీట్గా తరోగా చుట్టిచ్చేస్తాం వాటికి. ఎందుకంటే కొక్కిలు తగిలిన ఉంటుంది, చిన్న గాలి వచ్చినా అలా ఇలా కదిలిపి స్పార్క్ పడుతుంది, స్పార్క్ పడి అక్కడ అగ్ని ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది, షార్టేజ్ జరగచ్చు.
షార్టేజ్ రావడం.
ఇంకోటి ఏంటి, అక్కడకన్నా మీరు ఆ కొక్కిలు వేయడం వల్ల ఏమవుతుందంటే ఆ లైన్ తెగి కింద పడే అవకాశం కూడా ఉంటుంది. అప్పుడు కూడా మేజర్ ప్రమాదం జరుగుతుంది. ఎందుకంటే వినాయక చవితి మొదటి పండుగ మనందరికీ చాలా ఆనందంగా ఎటువంటి ప్రమాదాలు జీరో ప్రమాదం జరిగే విధంగా ఏర్పాటు చేసుకోవాలనేది మన యొక్క ఏపీఎస్పీడీసీ వారి యొక్క ముఖ్య ఉద్దేశం. దాని ప్రకారము ప్రతి చోట అంటే ఇలాంటి జాగ్రత్త అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఇంకోటి అక్కడ నుంచి మీరు తీసుకొస్తారు, పైన కొక్కీలు తీసుకొచ్చి కొక్కీలు కాడ చుట్టిన తర్వాత కిందికి లైన్ తీసుకొస్తారు. చాలా చోట్ల ఏం చేస్తారంటే అక్కడ ఒక డిస్ట్రిబ్యూషన్ బాక్సే ఉండదు ఎవరికి. మేము చెప్పడం ఏంటంటే ప్రతి సప్లయర్కు ఖచ్చితంగా ఒక డిస్ట్రిబ్యూషన్ బాక్స్ పెట్టుకోవాలి. అంటే ఇప్పుడు ఎమర్జెన్సీ వచ్చిందనుకోండి, ఏదైనా టక్కని ఆఫ్ చేస్తానికి ఒక ఎంసీబీ ఉండాలి అక్కడ. సో ప్రతి సప్లయర్కు మేము ఇన్సిస్ట్ చేయడం ఏంటంటే మీరు ఖచ్చితంగా ఒక ఎంసీబీని అక్కడ ఉంచుకోండి. ఎందుకంటే మొత్తం మండపం మొత్తం కంట్రోల్లో మీ కంట్రోల్లో ఉండాలి అక్కడ. ఆ ఎంసీబీ ఆఫ్ చేస్తే మొత్తం మండపం మొత్తానికి సప్లై, అంటే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యేదానికి ఒక ఎంసీబీ పెట్టుకోవడం జరుగుతుంది. దాన్ని కూడా మేము ఖచ్చితంగా ఇన్సిస్ట్ చేయడం జరిగింది. ప్రతి చోట ఒక ఎంసీబీ పెట్టుకోవాలి. నెక్స్ట్ ఆ ఎంసీబీ పెట్టుకోవడమే కాకుండా ఆ ఎంసీబీ దగ్గర కూడా ఇచ్చే కనెక్షన్స్ కూడా లూజ్ కనెక్షన్ లేకుండా ప్రతి కనెక్షన్ను టేప్ కొట్టాలి. టేప్ ద్వారా ప్లస్ ఏదైనా మనము స్క్రూ వేసామనుకోండి, టైట్ స్క్రూయింగ్ ద్వారా ఇవ్వాలి. చాలా చోట్ల వైర్లు అయితే గాలికి ఇలా వదిలేసింటారు. అలా కాకుండా భూమి లోపల అంటే కొద్దిగా మట్టి తీసి దాని లోపల వేసి దాన్ని పూర్తి చేయండి. ఈ విధంగా సప్లయర్స్ అందరికీ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఆయా సప్లయర్స్ యొక్క పేర్లు కూడా తీసుకోవడం జరిగింది, వాళ్ళ యొక్క నేమ్స్ రాసుకోవడం జరిగింది. మేము వాళ్ళ నేమ్స్ బట్టి వాళ్ళకు కూడా మా యొక్క లైన్మెన్ నేమ్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మీరు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఎమర్జెన్సీలో ఖచ్చితంగా కాల్ చేయండి. మీకు మా వాళ్ళు, మా ఏఈలు, మా సబ్స్టేషన్ నెంబర్ కూడా అక్కడ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒక్కొక్క మండపానికి సంబంధించిన ఒక్కొక్క సబ్స్టేషన్ పరిధిలో ఉంటుంది, అందరికీ ఒకరే ఉండరు కాబట్టి ఆ యొక్క సబ్స్టేషన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది.
అవును.
అంటే ఎమర్జెన్సీ వచ్చినప్పుడు మీరు సబ్స్టేషన్ ఫోన్ చేసి కరెంట్ ఆపేయమంటే ఆపేస్తాం, దాన్ని ఎల్సీ అంటాం. సో ప్రతి మండపానికి సంబంధించిన కార్యనిర్వాహకుడు ఆ దగ్గరలో ఉన్న సబ్స్టేషన్ నెంబరు, ఆయన ఏరియా యొక్క లైన్మెన్ నెంబరు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. మేము ఈ యొక్క ప్రకటన దృష్ట్యా ఈ యొక్క జాగ్రత్త అయితే చెప్తున్నాం. నెక్స్ట్ ఇది జరిగిన తర్వాత ఈ 3 రోజుల పండగ ఆనందంగా జరిగిన తర్వాత రాత్రిపూట మెయిన్గా మన వాళ్ళు కొన్ని చోట్ల ఫంక్షన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
అవును.
పాటల ప్రోగ్రాం అయితే ఏమి, ఇది వినాయక చవితి సంబరాల్లో భాగంగా ఉత్సాహంగా చేసే ప్రోగ్రాం.
అవును. అవును.
ఈ ఉత్సాహ ప్రోగ్రాం అప్పుడు ఏమవుతారంటే ఎక్కువగా జరిగేది ఏంటంటే మనం అనుకున్న దానికంటే ఎక్కువ లోడ్ వాడుకోవడం జరుగుతుంది. ఫస్ట్ మనం ఏమనుకుంటున్నాం, ఒక 5 లైట్లు, ఒక 2 సౌండ్ బాక్స్ అయిపోతుందిలే అనుకుంటాం.
అవును. అవును.
కానీ ఆడున్న ప్రజల యొక్క ఉత్సాహాన్ని చూసి ఫస్ట్ రోజు కంటే సెకండ్ రోజు ఎక్కువ సౌండ్ బాక్స్ పెంచుతాం, లైటింగ్ పెంచుతాం.
అవును.
కానీ ఆ వైర్ తగిలించిన వైర్ కెపాసిటీ అదే కెపాసిటీ పెట్టుకుంటాం.
ఉమ్.
దానివల్ల ఎక్కువ హీట్ జనరేట్ అయ్యి వైర్ కట్టే అవకాశం ఉంటుంది. సో అది మేము ఆల్రెడీ సప్లైస్ చెప్పినాము. ఖచ్చితంగా మీరు స్టాండర్డ్ కెపాసిటీ ఎంతైతే ఉంటుందో ఆ స్టాండర్డ్ కెపాసిటీ గల వైర్లు మాత్రమే ఉపయోగించాలి. ఎంతైతే కెపాసిటీ ఉంటుందో అంత కెపాసిటీ గల వైర్లే ఉపయోగించాలి. ప్రతి మండపం దగ్గర మేము ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే ప్రతి మండపం దగ్గర ఎర్తింగ్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఉమ్.
ఎర్తింగ్ అంటే అదేం బ్రహ్మ పదార్థం కాదు. ఒక చిన్న ఏదైనా మంచి పైపు లేకపోతే కడ్డీ, ఇనుప కడ్డీ తీసుకొని, కాపర్ కడ్డీ తీసుకొని భూమిలో కొట్టేసి దాని చుట్టూ కొద్ది గుంత వేసి నీళ్లు పోసి ఆ ఎర్త్ కాడ ఆ పాయింట్ని కనెక్షన్ చేస్తే అదే ఎర్తింగ్ అంటాం.
అవును.
దీంట్లో ఏదైనా మీకు టెక్నికల్గా పారామీటర్స్ కావాలన్నా మేము మా సిబ్బంది నిరంతరం తమరందరికీ అందుబాటులో ఉంటాం.
ఓకే.
అది ఇంపార్టెంట్. ఈ మూడు జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. తర్వాత జరిగేది ఏంది? నిమజ్జన ప్రోగ్రాం. నిమజ్జన ప్రోగ్రాం చాలా ఇంపార్టెంట్.
ఉమ్.
నిమజ్జన ప్రోగ్రాంలో మళ్ళీ మనం ఏం చేస్తాం, విగ్రహాన్ని ఏదైతే మనం 3 రోజులు పూజ చేసిన విగ్రహాన్ని తీసుకెళ్తాం, అదే దారిలో నిమజ్జన పాయింట్కి తీసుకెళ్తాం.
అవును. అవును.
నిమజ్జన పాయింట్ దగ్గర కూడా ఎక్కడైతే నిమజ్జనం చేస్తున్నామో వేరే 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 ఊర్లలో వేరే వేరే చోట నిమజ్జనం చేయడం జరుగుతుంది. రామాపురంలో ఒక చోట, వీరబల్లి ఒక చోట, లక్కిరెడ్డిపల్లి ఒక చోట నిమజ్జనం చేయడం జరుగుతుంది. నిమజ్జన పాయింట్ల కాడ మేము ముందే ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అక్కడ కొద్దిగా మన లోకల్ ఇప్పుడు రామాపురం అనుకోండి, రామాపురం పంచాయతీ వాళ్ళకి చెప్పి మా యొక్క కరెంట్ ఇస్తాము, వాళ్ళు లైట్లు అరేంజ్ చేస్తారు.
ఉమ్.
వాళ్ళు ఏమన్నా వాళ్ళు లైట్లు అరేంజ్ చేస్తారు. అక్కడ మా లైన్ మెన్ నిరంతరం అందుబాటులో ఉంటాడు. ఎప్పుడు వస్తారు, ఏం వస్తారు, ఏ టైంలో వస్తారు, నిమజ్జనం పాయింట్. ఆ దారిలో పోయేటప్పుడు కూడా మీరు ముందే మా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇస్తే ఆ దారి వెంబడి కూడా మా యొక్క జైల్లో ఒక ఆయన ఫాలో అవుతాడు మీ విగ్రహాన్ని.
ఉమ్. ఉమ్.
మీ యొక్క విగ్రహం హైట్ బేస్ చేసుకొని, పెద్ద విగ్రహం అనుకోండి.